గ్రామాలకు, పట్టణాలకు, నగరాలకు 0 మైలురాయి ఉంటుందని అందరికీ తెలిసిందేగా. మన దేశానికి కూడా మహారాష్ట్రలోని నాగ్పూర్లో 0 మైలురాయి ఉంది. ఆంగ్లేయుల పాలన సమయంలో 1907లో దేశవ్యాప్తంగా భూభౌతిక సర్వే చేశారు. అప్పటికే పెద్ద నగరాలుగా ఉన్న ఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై, బెంగళూరు, అహ్మదాబాద్, హైదరాబాద్, కొచ్చి, పూణేకు నాగూర్ మధ్యస్థానంలో ఉంటుందని లెక్కగట్టారు. అక్కడ 0 మైలురాయిని ఏర్పాటు చేసి పై 9 నగరాలకున్న దూరాన్ని రాశారు. పక్కన 6.5 మీటర్ల ఎత్తుతో ఎరుపు రాయితో స్తూపాన్ని నిర్మించారు. దానికి సమీపంలోనే రాతితో చెక్కిన 4 గుర్రాలను ఏర్పాటు చేశారు. స్వాతంత్రానికి ముందు దేశంలో ఎక్కడికి దూరాన్ని కొలవాలన్నా దీన్ని ఆధారంగా చేసుకునేవారు. తర్వాత మధ్యప్రదేశ్లోని కురుండి, బర్సిల్లి అనే గ్రామాలను తీసుకుంటున్నారు.